బాణం సినిమాతో తెలుగు ఇండస్ట్రీకి పరిచయం అయ్యి ఎన్నో సినిమాల్లో నటించి తన అద్భుతమైన నటనతో ఎంతోమంది అభిమానులను సొంతం చేసుకున్నారు నారారోహిత్. ప్రతినిధి టూ సినిమాలో కలిసి నటించిన తనకు యాక్టర్ అయిన సిరిలెల్లాను ప్రేమించి ఎంతో ఘనంగా అంగరంగ వైభవంగా కుటుంబ సభ్యుల సమక్షంలో వీరి వివాహం అక్టోబర్ ముప్పైన గ్రాండ్ గా జరిగింది. వీరి పెళ్లి వేడుకకి పలువురు సినీ రాజకీయ ప్రముఖులు హాజరయ్యి ఈ కొత్త జంటను ఆశీర్వదించారు. naarachandrababu నాయుడు గారి తమ్ముడు నారా రామ్మూర్తి గారి కొడుకు ఈ నారారోహిత్. తమ్ముడు కొడుకు పెళ్లిని తమ చేతుల మీదుగా జరిపించి పెళ్లి కొడుకుగా చూసుకుని ఎంతగానో మురిసిపోయారు naarachandrababu నాయుడు గారి దంపతులు. నారారోహిత్ సిరిలెల్లాల పెళ్లి ఫొటోస్ ఇప్పుడు నెట్టింట్లో వైరల్ గా మారగా అవి చూసిన నెటిజన్స్ ఫ్యాన్స్ అందరూ కూడా ఈ బ్యూటిఫుల్ కపుల్ కి కంగ్రాచులేషన్స్ తెలియజేస్తున్నారు. వీరి పెళ్లిలోని కొన్ని అడారబుల్ మూమెంట్స్ ని ఈ వీడియోలో మీరందరూ కూడా చూసేయండి. నచ్చితే తప్పకుండా లైక్ చేయండి. Please subscribe to my channel. Thank you for watching.